ఎక్కడో ఒక సామెత ఉన్నా, నాకు తెలిసి అది తీన్మార్ సినిమాలో, పవన్ కళ్యాణ్ సినిమాలో అది త్రివిక్రమ్ రాసిన డైలాగ్ అనుకుంటా. అందంగా లేదని అమ్మని కోప్పడ్డాడని నాన్న ఎవడు వదిలేయడు కదా ఇదని చెప్పి. అంటే నిన్న వైఎస్ షర్మిల గారు పంచ్ ప్రభాకర్ అన్న పైన, శ్రీరెడ్డి గారి పైన, లేదా వర్రా రవీందర్ రెడ్డి గారి పైన, రమేష్ బుల్లకాయలంట ఆయన, తర్వాత ఆస్ట్రేలియా అంట ఎవరో ఆదిత్య అని, తర్వాత మహమ్మద్ పాషా అని చెప్పి ఇంకొక అతను, మొత్తం ఒక 8 మంది మీద ఫిర్యాదు చేశారు. ఏ ఏ కారణాలంటే షర్మిల గారికి ప్రాణహాని అని ఏదో ఈనాడు రాసిన ప్రకారం చెప్తున్నా. షర్మిల గారి ప్రాణహాని ఉంది, దొంగల ముఠ, చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర్ రెడ్డి గారిని పరువు తీస్తున్నారు, ఇట్లా రకరకాలుగా ఆమె వ్యక్తిత్వాన్ని దెబ్బకొట్టే విధంగా పూర్తి స్థాయిలో ఇబ్బందికర వాతావరణంలో కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొంతమంది వ్యక్తిగత పేజీల్లో పోస్టులు అవి పెడతా ఉన్నారు. అవి మా వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలుగుతూ ఉంది ఐదు అని చెప్పి బ్రదర్ అనిల్ గారు వెళ్ళి షర్మిల గారి పైన ఫిర్యాదు చేయడం, అదే షర్మిల గారి తరపున ఫిర్యాదు చేయడం జరిగింది. హైదరాబాద్లో 2 కేసులు ఫైల్ చేశారు 8 మంది పైన. అంటే నాకు అనిపించిన దాని ప్రకారం నేను చెప్తున్నాను, ఎవరు వ్యక్తిగత స్వేచ్ఛని ఎవరు భంగం కలిగించకూడదు. ఇన్ కేస్ మనం కలిగించినా మనం క్షమాపణ చెప్పుకోవచ్చు, కానీ అది వాళ్ళు అంగీకరించే సిచ్యువేషన్లో ఉండాలి. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, షర్మిల గారికి కరెక్ట్ 2019 ఎలక్షన్ ముందు కూడా ఇట్లా టీడీపీ సోషల్ మీడియా వాళ్ళపైన ఇట్లాగే హైదరాబాద్లో ఫిర్యాదు చేశారు. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, పార్టీలో లేకపోయినా అనుబంధంగా ఆమె అప్పుడు పనిచేశారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె దూరం అయిపోయి సొంతంగా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఉన్నారు. అంటే సొంతంగా అంటే ఆమె తెలంగాణలో ఉంటాను, తెలంగాణలో పుట్టాను, తెలంగాణలో పెరిగాను, తెలంగాణ మట్టి, తెలంగాణ పూర్తిగా నేనే ఇక్కడే ఉంటాను, నేను ఆంధ్రాకి ఏం సంబంధం ఐదు అని చెప్పి ఆ పెద్ద పెద్ద డైలాగులు ఆ రోజు మాట్లాడిన సంగతి అందరికీ తెలిసింది. తెలంగాణ ప్రాంతంలో ప్రజలకు క్షమాపణ చెప్పుకుని ఆంధ్రాకి వచ్చిందని చెప్పి క్వశ్చన్ చేసే అధికారం మనందరి దగ్గర ఉంటుంది. ఎందుకు వచ్చారు మేడం? ఇక్కడ కూడా మీరు శాశ్వతంగా ఉంటారని గ్యారెంటీ ఏంది? తెలంగాణలో కూడా ఉంటానని చెప్పే కదా మీరు ఇటు వచ్చారు. రేపు తెలంగాణలాగా ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా మీరు వంచరని ముందు హామీ ఇవ్వండి అని అడిగే స్వేచ్ఛ కూడా మనకు ఉంటుంది. ఇప్పుడు ఈమె ఏదైతే ఈమె వ్యక్తిత్వాన్ని వీళ్ళందరూ ఎట్లా పడితే అట్లా మాట్లాడారు, ఇట్లా చేశారు ఐదు అని చెప్పి వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టారు, అది మాటలు పోస్టులు పెట్టారని చెప్పి ఆమె కేసు పెట్టడం కూడా తప్పులేదు. కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ఒకప్పుడు వీళ్ళు మీకు మద్దతుదారులుగా టీడీపీ సోషల్ మీడియాలో మీకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టినారు, వీళ్ళందరూ మీకు మద్దతుగా పోస్టులు పెట్టారు, అది మీరు గమనించారా లేదా అనేది నా పాయింట్. అది ఒకటి. తెలంగాణలో మీరు బాల్క సుమన్ మీ మీద మాట్లాడిన మాటలకు కానీ, ఆయన ఎవరో మంగళవారం మరదలని సంథింగ్ ఒక వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన పేరు నాకు ఐడియా లేదు కరెక్ట్గా, నిరంజన్ రెడ్డి సంథింగ్ లేకపోతే ఆయన మేమేం మాట్లాడినప్పుడు వీళ్ళందరూ నీతో సపోర్ట్గా మాట్లాడారు మీకు. అప్పుడు ఎందుకు వీళ్ళ మీద మీకు ప్రేమ కలగలేదు? మిమ్మల్ని క్వశ్చన్ చేసినందుకు ఈరోజు మీకు ఎందుకు ద్వేషం వచ్చింది? జనరల్గా ఒక స్వేచ్ఛగా ఎవరైనా అడుగుతారు, అడుగుతున్నాం. అంటే వీళ్ళు మీకు సపోర్ట్ చేసినప్పుడు వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మీకు నెగిటివ్గా మాట్లాడితే వీళ్ళు చెడ్డోళ్ళు. ఇది ఎలా?
అంటే వీళ్ళందరూ రాజశేఖర రెడ్డి గారి పుత్రిక అంటే రాజశేఖర రెడ్డి గారితో సమానంగా చూసిన వాళ్ళు వీళ్ళు ఒకసారిగా ఏదో కోపడ్డారని చెప్పి మీరు ద్వేషంతో ఒకసారి పోయి కేసు పెడితే రేపొద్దున మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఇది ఎటు అంతం అయిపోతుంది, ఇది అది మీరే ఆలోచించుకోవాలి. అంటే ఇది ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ అంతమవుతుంది అనేది కూడా ఆలోచించుకోవాలి. మీరు కేసు పెట్టడం తప్పు కాదు, మీరు మాట్లాడిచ్చారు ఐదు అని చెప్పి ఏదేదో అంటా ఉన్నారు, కానీ అదేం పెద్దగా ఉండదు. ఎవడు వ్యక్తిగతంగా వాళ్ళు మాట్లాడతారు ఇక్కడ, ఎవడికి వ్యక్తిగత స్వేచ్ఛ, సోషల్ మీడియా అంటే వ్యక్తిగత స్వేచ్ఛ అంతే. వీళ్ళు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారు, వీళ్ళు అది ఇది ఎవడెక్కడ వచ్చి మాట్లాడారు. ఇంకా రెండో పాయింట్ వచ్చేసరికి మీరు అదేదో పెట్టేదేదో ఆంధ్రాలో పెట్టవచ్చు కదా, తెలంగాణలో ఎందుకు పెట్టారు? రెండోది మెయిన్ థింగ్, వర్రా రవీందర్ రెడ్డి అనే ఒక వ్యక్తి పేరు పైన టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు పోస్టులు పెట్టారు. ఆయన పేరు మీద ఫేక్ అకౌంట్ ఒకటి క్రియేట్ చేసి ఇక్కడ ఏపీసీఐడి వాళ్ళు ఆ తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేశారు. ఎవడైతే వాడు టీడీపీ కార్తిక్ రెడ్డి సంథింగ్ వాళ్ళ నాయన ఈడు ఇద్దరు కలిసి పోస్టులు పెడుతుంటే వాడిని అరెస్ట్ చేసినప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు, ఖండించలేదు? అరే మీ టీడీపీ వాళ్ళు కూడా ఎందుకు ఇట్లా చేశారని ఎందుకు ఖండించలేకపోయారు? దానికి మీరు సమాధానం చెప్పాలి. ఇక నిన్నగా మొన్న మన ఎల్మొండల్ TV5 Sambasivarao గారు ఆ డిబేట్లో షర్మిల గారి సెక్యూరిటీ పెంచండి, షర్మిల గారి ప్రాణహాని ఉందని వాడు మాట్లాడాడు కదా. అంటే ఈనాడులో రాసిన మాట, షర్మిల గారికి ప్రాణం ముప్పు ఏదో అది రాసిన దాని ప్రకారం నేను మాట్లాడతాను. వీడికి ఎలా తెలుసు షర్మిల గారి ప్రాణహాని ఉందని? ఆడు మాట్లాడినట్టే సామాన్యుడు ఒకడు మాట్లాడి ఉంటాడు. మీకెంత స్వేచ్ఛ ఉందో మీ వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలగకుండా, కానీ మీరు పొలిటికల్ లైఫ్లో ఉన్నప్పుడు అలాగే మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. మీరు తప్పు చేసినప్పుడు ఎత్తి చూపే అవకాశం కూడా ఉంటుంది. వ్యక్తిగతంగా ఎవరు బారు ఇక్కడ, కానీ మీరు చేసిన తప్పును ప్రతి ఒక్కరు ఎండగట్టడానికి ఆ స్వేచ్ఛ కూడా ఉంటుంది. దాన్ని మీరు అతి త్వరలో గ్రహిస్తారో గ్రహించారో మనకైతే తెలియదు. కానీ ఒకటైతే వాస్తవం, అనాలోచితమైన నిర్ణయాల్లా కనపడుతుంది. పొలిటికల్ వ్యాక్యూమ్ అయితే ఇక్కడ లేదు. మీరు వచ్చి పోరాడుతూ పొలిటికల్ వ్యాక్యూమ్ క్రియేషన్ అనేది తెలంగాణలో జరగలేదు, ఇక్కడ జరగలేదు. కానీ ఆంధ్ర ప్రజలకు మాత్రం మీరు నమ్మకం కలిగించలేని ఎడల మీరు రేపు ఎలక్షన్ తర్వాత ఉంటారో ఉండరో కూడా మీకు అర్థం కాని పొజిషన్లో మీ మీద ఆంధ్ర ప్రజల మీద ఒపీనియన్ ఉంది. తెలంగాణ ప్రజలకి ఎలక్షన్ ముందు వెళ్ళారు, ఎలక్షన్ అయిపోగానే తెలంగాణ దండం కూడా పెట్టకుండా వచ్చేసారు. కనీసం కృతజ్ఞతకి ఎన్నాళ్ళు నేను ఇక్కడ పోరాడాను దండం పెట్టకుండా వచ్చారు. రేపు పొద్దున ఇది ఆంధ్రాలో జరగదని గ్యారంటీ అని ప్రజలు అడుగుతూ ఉన్నారు. దానికి సమాధానం చెప్పండి ముందు.